సర్వ ప్రయోజన ప్రయోగశాల మల్టీపర్పస్ ల్యాబొరేటరీ తీసుకున్నట్లయితే సర్వ ప్రయోజన ప్రయోగశాల మల్టీపర్పస్ ల్యాబ్ లో ఇది అభ్యసనం అధ్యయనం రెండింటికి కూడా ఉపయోగపడేటటువంటి ప్రయోగశాల అండి ఇది. కానీ ఇది ప్రత్యేకమైనటువంటి సబ్జెక్టులు బోధించడానికి ఇది ఉపయోగపడదు. అయితే ఇది అభ్యాసనం అధ్యయనం రెండింటికి కూడా ఇది సాధ్యమయ్యేటటువంటి సర్వ ప్రయోజన ప్రయోగశాల. దీని డైమెన్షన్ తీసుకున్నట్లయితే నలభై ఐదు ఇంటూ నలభై ఏడు ఇంటూ ఇరవై ఐదు కొలతలతోటి నలభై రెండు మంది విద్యార్థులకి దీన్ని ఉపయోగించవచ్చు. దీంట్లో ప్రత్యేకంగా నిల్వ సామాగ్రి అనేటటువంటి ప్రత్యేకమైనటువంటి స్టోరేజ్ రూమ్ కూడా దీనికి అటాచ్ అయి ఉంటుంది. సో ఇది చూడండి, ఇది సర్వ ప్రయోజన ప్రయోగశాల అంటే ఏంటి, ఇది నలభై నలభై ఇది నలభై నలభై ఇంటూ ఏడు కొలతలతో ఉంటుంది. తర్వాత నిల్వ సామాగ్రికి అదనంగా ఇంకొక ఏడు ఏడు అడుగులు ఉంటుంది. సో కాబట్టి మొత్తం నలభై ఏడు ఇంటూ ఇరవై ఐదు కొలతలతోటి ఉన్నటువంటి ఈ సర్వ ప్రయోజన ప్రయోగశాల ఇది. ఈ గది కొలతలు తీసుకున్నట్లయితే చూడండి, నలభై ఇంటూ ఇరవై ఐదు గది కొలత ఉంటుంది. దీనికి అదనంగా ఇంకొక ఏడు కలిపితే ఇది స్టోరేజ్ రూమ్, అంటే గది నిల్వ చేయడానికి అవసరమైనటువంటి నిల్వ సామాగ్రికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి గది. ఇది ఆ నలభై ఇంటూ ఇరవై ఐదు కొలతలతో ఉన్నటువంటి గది. తర్వాత దీంట్లో పది ఇంటూ నాలుగు బ్లాక్ బోర్డు మెజర్మెంట్స్ తీసుకున్నట్లయితే సేమ్ ఇంతకుముందు ఉపన్యాస ప్ర ఉపన్యాస ప్రయోగశాల పద్ధతిలో ఏదైతే ఉపయోగించామో దాంట్లో కూడా ఇక్కడ కూడా అదే రకమైనటువంటి సర్వ ప్రయోజన ప్రయోగశాలలో కూడా మనకి నలభై పది ఇంటూ నాలుగు బ్లాక్ బోర్డు కొలతలతోటి బ్లాక్ బోర్డుని తయారు చేయవచ్చు. నెక్స్ట్ ఆరు ఇంటూ నాలుగు ఇంటూ ఎనిమిది కొలతలు ఉన్నటువంటి రెండు వాకిళ్ళు, అంటే ఇటు గుమ్మాలని చెప్తారు కదా, సో ఇవి రెండు ఏర్పాటు చేసుకోవాలి. ఈ రెండింటిని ఏర్పాటు చేసుకొని ఒకటి ఎగ్జిట్ లాగా ఉపయోగించుకోవచ్చు, ఇంకోటి ఎంట్రన్స్ లాగా ఉపయోగించవచ్చు. అంటే ఒకటి లోపలికి రావడానికి, ఇంకోటి బయటికి వెళ్ళడానికి ఇది ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఈ డోర్లు బయటికి ఉండాలి. సో బయటికి ఉండటం వల్ల ఉపయోగం ఏంటంటే ప్రయోగాలు చేసేటప్పుడు ఆ డోర్లు అనేవి లోపల అడ్డం లేకుండా ఉంటాయి. ప్లేస్ని ఎక్కువగా కవర్ చేయకుండా ఉండడానికి వీటిని డోర్లు బయటికి పెట్టుకోవాలి. నెక్స్ట్ నాలుగు కిటికీలు ఉండాలండి. దీంట్లో సర్వ ప్రయోజన ప్రయోగశాలలో ఉండాల్సినటువంటి కిటికీలు నాలుగు ఉంటాయి. ఇవి ఒక్కొక్క దాని కొలత ఆరు ఇంటూ నాలుగు, ఆరు ఇంటూ నాలుగు, ఆరు అడుగులు ఎత్తు, తర్వాత నాలుగు అడుగులు పొడవు ఉన్నటువంటి మనకి నాలుగు కిటికీలను ఉపయోగించాలి. ఈ నాలుగు కూడా మనకి ఆపోజిట్ గా ఉండాలండి. రెండు రెండు ఎదురెదురుగా వచ్చేటట్లుగా వీటిని ప్లాన్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టోర్ రూమ్ తర్వాత డార్క్ రూమ్ కూడా దీనికి అటాచ్ అయి ఉంటుంది. ఇది చూడండి, ఇది ఇది స్టోర్ రూము, డార్క్ రూమ్. ఈ స్టోర్ రూము డార్క్ రూము ఇది ఇది స్టోర్ రూము, డార్క్ రూమ్. ఈ స్టోర్ రూము, డార్క్ రూము రెండు కూడా మనకి ఈ సర్వ ప్రయోజన ప్రయోగశాలలోకి వచ్చేటట్లుగా ఒకే ఎంట్రన్స్ అనేది ఉంటుంది ఇట్లా. Okay, store room, dark room ఇవి రెండు కూడా ఒకే వాకిలి ద్వారా మనకి ప్రయోగశాలలోకి లోపలికి ఎంట్రన్స్ అవడం ఎంటర్ అవడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ దీంట్లో బల్లలు తీసుకున్నట్లయితే ఆరు ఇంటూ రెండు ఇంటూ రెండున్నర కొలతలతోటి మనకి బల్లల్ని తయారు చేయడం జరుగుతుంది. ముగ్గురు విద్యార్థులు ఒక్కొక్క బల్లకి చొప్పున మొత్తం ముగ్గురు విద్యార్థులు అనేవాళ్ళు ఉంటారు దీంట్లో. తర్వాత వచ్చేసి ఒక బల్లకి ఇంకో బల్లకి మధ్యలో రెండున్నర అడుగుల డిస్టెన్స్ గ్యాప్ అనేది ఉండాలి. తర్వాత ఈ బల్లకి తర్వాత గోడకి మధ్యలో త్రీ ఇంచెస్ డిస్టెన్స్ అనేది మనం తీసుకోవాలి. నెక్స్ట్ ఉపాధ్యాయునికి సంబంధించినటువంటి ప్రయోజన బల్ల తీసుకున్నట్లయితే ప్రయోగ ప్రయోగశాలకు సంబంధించినటువంటి బల్ల అంటే సర్వ ప్రయోజన ప్రయోగశాలకు సంబంధించిన చెప్పాం కాబట్టి దీంట్లో ఉపాధ్యాయుడికి సంబంధించినటువంటి ప్రయోజన బల్ల తీసుకున్నట్లయితే దీంట్లో నాలుగు అడుగులు, తర్వాత పొడవు ఒక అడుగు వెడల్పు, మూడున్నర అడుగులు ఎత్తు ఉన్నటువంటి ఇంచెస్ ఉన్నటువంటి బల్లని దీన్ని ఉపయోగించాలి మనం. నాలుగు ఇంటూ ఒకటిన్నర ఇంటూ మూడున్నర కొలతలు ఉన్నటువంటి ఉపాధ్యాయ ప్రయోగశాలకు సంబంధించినటువంటి ప్రయోజన బల్లని తీసుకోవాలి. నెక్స్ట్ మూడు సింకులు ఏర్పాటు చేసుకోవాలి ప్రయోగశాలలో. దీంట్లో మూడు సింకులు కార్నర్లో మూడు సింకులు ఏర్పాటు చేసుకోవాలి. ఒకటి డార్క్ రూమ్ లో ఏర్పాటు చేసుకోవాలి, ఒకటి డార్క్ రూమ్. అంటే మొత్తం నాలుగు సింకులు ఉంటాయండి. ఒక సింకు డార్క్ రూమ్ లో ఉంటుంది, మిగిలినటువంటి మూడు ఈ సర్వ ప్రయోజన ప్రయోగశాలలో ఉంటాయి. నెక్స్ట్ అల్మారాలు, మొత్తం ఐదు అల్మారాలు ఉంటాయి. ఐదు అల్మారాల్లో మూడు ర్యాకులు కూడా ఉంటాయి వీటికి. ఐదు అల్మరాలు తర్వాత మూడు ర్యాకుల్ని తయారు చేయాలి. తర్వాత అక్వేరియాన్ని ఒకటి ఆ కిటికీ దగ్గర అరేంజ్ చేసుకోవాలి. అంటే కిటికీ దగ్గర కొంచెం ఒక అరడుగు బయటికి ఎక్స్టెండ్ చేసి లోపల వైపుకి ఆ గోడ లోపల ఒక అడుగు పెట్టేసి బయటికి అక్కడ ఆ ప్లేస్ లో మనం ఎక్వేరియాన్ని యూజ్ చేసుకోవచ్చు. సో ఇది సర్వ ప్రయోజన ప్రయోగశాల, మల్టీపర్పస్ ల్యాబ్. ఇది అభ్యసనము అధ్యయనం రెండింటికి కూడా ఉపయోగపడేటటువంటి ప్రయోగశాల ఏది అంటే సర్వ ప్రయోజన ప్రయోగశాల. తర్వాత దీని యొక్క కొలతలు ఎంత అంటే నలభై ఏడు ఇంటూ ఇరవై ఐదు. మొత్తం ఎంతమంది విద్యార్థులకి ఇక్కడ చోటు ఉంటుందంటే నలభై రెండు మంది విద్యార్థులకి అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ దీంట్లో నిల్వ సామాగ్రి ప్రత్యేకమైనటువంటి గది అనేటటువంటిది, దాని యొక్క కొలత ఎంత అంటే ఏడు అడుగులు ఉంటది. అది మొత్తం మిగిలినటువంటిది నలభై అడుగులు అంటే ఇది ఇంకొక ఏడు అడుగులు ముందుకు ఎక్స్టెండ్ చేస్తే మొత్తం అది మొత్తం నలభై ఏడు అవుతుంది. నెక్స్ట్ గది కొలత మాత్రం ఇరవై నలభై ఇంటూ ఇరవై ఐదు. స్టోర్ రూమ్ ఇంకొక ఏడు కలిస్తే మొత్తం నలభై ఏడు అవుతుంది. నెక్స్ట్ బ్లాక్ బోర్డు కొలతలు ఎంత అంటే పది ఇంటూ నాలుగు. నెక్స్ట్ ఎన్ని వాకిళ్ళు ఉంటాయంటే రెండు ఎంట్రన్స్ అనే ఉంటాయి, రెండు వాకిళ్ళు ఉంటాయి. దాని కొలతలు ఆరు ఇంటూ నాలుగు ఇంటూ ఎనిమిది. ఒకటి ఎగ్జిట్, ఒకటి ఎంట్రన్స్ కు ఉపయోగపడుతుంది. నెక్స్ట్ కిటికీలు ఎన్ని ఉంటాయంటే నాలుగు కిటికీలు ఉంటాయి. నాలుగు కిటికీలు ఒక్కొక్క కిటికీ డైమెన్షన్ ఎంత అంటే ఆరు ఇంటూ నాలుగు పొడవు వెడల్పులు, ఇవి ఎదురెదురుగా ఉండాలి. Next store room, dark room రెండు కూడా ఒకే వాకిలి ద్వారా అవి ప్రయోగశాలలోకి ఓపెన్ అయ్యేటట్లుగా ఉండాలి. నెక్స్ట్ ఒక్కొక్క బల్లకి ముగ్గురు విద్యార్థుల చొప్పున అక్కడ సెట్టింగ్ అనేది ఉంటుంది. ఆ బల్ల ఆరు ఇంటూ రెండు ఇంటూ రెండున్నర కొలతలతోటి ఆ బల్ల అనేది రూపొందిస్తారు. నెక్స్ట్ ఉపాధ్యాయ ప్రయోజన బల్ల తీసుకున్నట్లయితే నాలుగు ఇంటూ ఒకటిన్నర ఇంటూ మూడున్నర ఇంచెస్ ఉన్నటువంటి బల్ల అనేది ఉంటుంది. అడుగులు ఇవి, సారీ ఇంచెస్ కాదండి, ఫీట్స్, అడుగులు. తర్వాత మూడు సింకులు ల్యాబ్ లో ఉండాలి, ఒక సింకు డార్క్ రూమ్ లో ఉండాలి, మొత్తం నాలుగు సింకులు అనేవి ఉండాలి. తర్వాత ఐదు అల్మరాలు ఉండాలి, మూడు ర్యాకులు ఉండాలి. ఓకేనా? మరి ఈ అల్మరాల్లో కూడా మనకి దేని దానికి సపరేట్ గా వివిధ రకాలైనటువంటి పరికరాలు, వస్తువులు, ప్రయోగ ల్యాబ్ సంబంధించినటువంటి ఐటమ్స్ అన్ని కూడా దేని దానికి అరేంజ్ చేసుకోవాలి మనం. సో ఇది సర్వ ప్రయోజన ప్రయోగశాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్.